Deputy CM Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉంది సార్? ఆయన ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం అయ్యారు.
ఆయన పనితీరు గురించి పెద్దగా మాట్లాడడానికి ఏమీ లేదు. ఎందుకంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు ప్రధానంగా ఆయన చేసిన ఇవేం లేవు, ఏం కనిపించడం లేదు.
ఎందుకు సార్?
ఎక్కువ ఆయన నాకు కనిపించిందంటే నేను యాజ్ అన్ అబ్జర్వర్, నేను హైదరాబాద్లో ఉంటాను, ఆంధ్రాలో లేను కాబట్టి యాజ్ అన్ అబ్జర్వర్ నాకు కనిపించింది ఆయన ఎక్కువ సమయం తన సినిమాల దీనిలో ఉన్నట్టుగా కనిపించింది. 2-3 సినిమాలు వచ్చినట్టున్నవి ఈ మధ్య. తర్వాత ఏమో సీరియస్గా ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అవుతున్నట్టయితే కనిపించడం లేదు. మొత్తం అంతా కూడా ఇవాళ బయట ప్రచారంలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేషే మొత్తం అంతా నడిపిస్తున్నాడు, ఆయనే డిఫాక్టో ముఖ్యమంత్రి అన్నట్టుగా బయట మాట్లాడుకుంటున్నారు.
అంటే గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వల్లే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అసలు పవన్ కళ్యాణ్ లేకపోతే
పవన్ కళ్యాణ్ వల్లనే బీజేపీతో స్నేహం కూడా కుదిరింది టీడీపీకి. ఎందుకంటే అంతకుముందు బద్ధశత్రువులాగా తన్నుకున్నారు. 2019 ఎన్నికలప్పుడు మరి మీరు కనుక వీడియోస్ తీసి చూస్తే చంద్రబాబు నాయుడు గారు మోదీని ఎట్లా విమర్శించినారు, మోదీ చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా విమర్శించినాడు, అప్పటి విమర్శలు వాళ్ళవి వింటే మనం జీవితంలో వీళ్ళు ముఖాలు కూడా చూసుకోరు అనుకుంటాం. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు కౌగిలించుకుంటున్నారు, అలై బలై చేసుకుంటూ ఉన్నారు. దానికి కారకుడు పవన్ కళ్యాణ్, మధ్యలో ఉండి సయోధ్య కుదిరించినాడు ఆయన. ఆ మేరకు ఆయన తప్పనిసరిగా ఆయన పాత్రను తప్పనిసరిగా గుర్తు చేసుకోవాల్సిందే. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఏం చేస్తున్నారు ఏమిటి అని అంటే పెద్ద యాక్టివిటీ అయితే అనేది కనిపించడం లేదు.
రైట్. ఇంకా గూగుల్ మీద ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అనేది అయితే చెప్తున్నారు, వాళ్ళ వర్షన్స్ అయితే చెప్తున్నారు. అంటే రియల్ అంటే చెప్పండి, ఇక్కడి నుంచి అంటే గూగుల్ వైజాగ్కి వెళ్ళడాన్ని అంటే ఏపీకి వెళ్ళడాన్ని మీరు ఎలా చూస్తారు? నిజంగా ఉపయోగపడుతుంది ఏపీకి?
ఇప్పుడు గూగుల్ డేటా సెంటరా అదాని డేటా సెంటరా అని కదా. గూగుల్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా గూగుల్ ఒక ఒప్పందం చేసుకున్నాడు, ఒక జియో కూడా ఇష్యూ అయింది అప్పుడు. గూగుల్ డేటా సెంటర్తో పాటు 2000 పైగా ఉద్యోగాలు వచ్చే విధంగా అక్కడ ఇది రావాలని కూడా అప్పుడు మాట్లాడుకున్నారు. ఇవాళ వచ్చే గూగుల్ డేటా సెంటర్ అయితే తీసుకొస్తున్న గూగుల్ డేటా సెంటర్ అని చెప్తున్నారు, దీనివల్ల 200 ఉద్యోగాలకు కూడా అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు రావు అనేది. ఒకటి ఏమిటి అని అంటే మనం చూడాల్సింది, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఆయన చాలా ఇది క్రియేట్ చేస్తారన్న. ఏమిటంటే చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఇంటర్నేషనల్ వీటితోనే మాట్లాడతారు ఆయన, చిన్నవి ఎప్పుడు మాట్లాడరు ఆయన. ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్నీ వస్తున్నాయని చెప్తారు, అది చూపిస్తారు అట్లా. మరి అవి ఎంతవరకు వస్తాయి అనేది అవి గ్రౌండ్ అయ్యి అక్కడ వచ్చి పనిచేస్తే తప్ప తెలియదు. ఇవాళ గూగుల్ డేటా సెంటర్ వచ్చినా కూడా దానివల్ల జరిగే నష్టాల గురించి కూడా మాట్లాడేవాళ్ళున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకురావాలని అనుకున్నా, లేకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నా, దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడాల్సింది ఏంటంటే స్థానికంగా ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది అనేది. రెండవది, ఇవి రావడం వల్ల ఆ చుట్టుపక్కల ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ కానీ ఇతరత్రా కానీ ప్రజల జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ప్రధానమైనవి. వాటిని గురించి మాట్లాడుకోవాలి తప్ప మనం చెప్పడానికి ఏదో గూగుల్ వస్తున్నది, మైక్రోసాఫ్ట్ వస్తున్నది, లేకపోతే మైక్రోసాఫ్ట్ నాదెళ్ల సత్య నాదెళ్ల నేనే ప్రెసిడెంట్ చేసినాను అని, ప్రెసిడెంట్ కాదు CEO, నేనే ప్రెసిడెంట్ చేసినాను, లేకపోతే మైక్రోసాఫ్ట్ నేనే పెట్టినాక సత్య నాదెళ్ల CEO president అయినాడు, నేను ఇక్కడ మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన, ఇవన్నీ
అంటే హైదరాబాద్ని కూడా డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పుకుంటున్నారు.
ఫైన్ అండి. హైదరాబాద్ను ఆయన డెవలప్ చేసినాడు, మళ్ళీ మాట్లాడితే ఢిల్లీ కూడా ఆయన డెవలప్ చేసినాడు అనుకోవచ్చు. చెప్పుకోవడానికి ఏముంది, హైదరాబాద్లో ఆయన చేసింది ఏమిటి? ఒక హైటెక్ సిటీ అనే పేరు మీద ఒక బిల్డింగ్ కట్టినారు ఆయన, అంతకంటే లేదు. ఆ బిల్డింగ్ కూడా ఆయన ఆలోచన కాదు. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని శంకుస్థాపన చేసినారు. మీరు ఇప్పటికీ ఆ హైటెక్ సిటీలో ఆ బిల్డింగ్ దగ్గరికి పోతే మీకు ఆ ఫలకం కనిపిస్తుంది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేసిన ఫలకం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కంటిన్యూస్గా జరిగే అభివృద్ధి ఇది. ఇప్పుడు వారు చెప్తారు ఎయిర్పోర్ట్ నేనే కట్టినానని చెప్తారు, ఓఆర్ఆర్ నేనే, అవుటర్ రింగ్ రోడ్ నేనే కట్టినానని చెప్తారు. మొత్తం ఇక్కడ ఇప్పుడు ఇవాళ సంపద ఎట్లా సృష్టించినాను నేను అంటే 1,00,000 రూపాయల ఎకరం ఉన్న భూమి ఇవాళ హైటెక్ సిటీ ప్రాంతాల్లో 100 కోట్లు ఉన్నది అని చెప్తారు. అది సంపద సృష్టించడం అంటారు ఆయన. సంపద సృష్టి అంటే అది కాదండి. పేద ప్రజల జీవితాలు బాగుపడి, వాళ్ళ స్థితిగతులు మెరుగుపడి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకొని, వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఏమన్నా వచ్చినప్పుడు ఆర్థిక భారం పడకుండా బ్రతికే విధంగా ఉంటే అది సంపద సృష్టి అవుతుంది. కానీ నువ్వు భూముల ధరలు పెంచేయడం సంపద సృష్టి కాదు.